అందరికీ నమస్కారం. భారతదేశంలోని కొన్ని ఆలయాలలోకి పురుషులకి ప్రవేశం లేదు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజం. ఇంతకీ ఈ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి, పురుషులకు ఆలయాల్లోకి ప్రవేశం ఎందుకు లేదు అనే విషయాలని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా ఇవ్వండి. ఇలా లైక్ చేయడం వలన ఈ వీడియో మరెందరో మందికి దగ్గర అవుతుంది. ఇక విషయానికి వస్తే, మహిళలు ప్రవేశించడానికి వీలులేని దేవాలయాల గురించి మనం వినే ఉంటాం. శబరిమల ఆలయంలోకి మహిళలకు ప్రవేశం నిషేధం. కానీ కొన్ని ఆలయాల్లోకి పురుషులకి ప్రవేశం లేదు. అటువంటి దేవాలయాలు మన భారతదేశంలో ఉన్నాయి. అవి ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కేరళలోని తిరువనంతపురంలోని అట్టుకల్ భగవతి దేవాలయం. అట్టుకల్ పొంగల్ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. ఈ దేవాలయంలో ఈ కార్యక్రమం లక్షలాది మంది మహిళలు పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. ఇక దేవాలయంలో కొలువై ఉన్న భగవతి అమ్మవారికి నైవేద్యంగా పొంగల్ని సమర్పిస్తారు. ఈ మందిరంలోని అమ్మవారిని దర్శించడం వలన మంచి సమృద్ధి, శ్రేయస్సు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ దేవాలయంలోని అట్టుకల్ పొంగల్ పండుగ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోకి పురుషులకి అనుమతి ఉండదు. ఈ పవిత్రమైన ఆచరణలో స్త్రీలు మాత్రమే పాల్గొంటారు. ఇక పురుషులకు ప్రవేశం లేని రెండవ దేవాలయం చక్కుల తూకవు ఆలయం. ఇది కూడా కేరళలోనే ఉంది. ఈ దేవాలయంలోని దేవత దుర్గామాత. ఈ ఆలయంలో నారీ పూజ ముఖ్యమైనది. స్త్రీలని పూజించడం అనేది ఇక్కడ ప్రత్యేక కార్యక్రమంగా చేస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించే నారీ పూజ ఉత్సవంలో ఆలయ ప్రాంతంలోకి పురుషులు ప్రవేశించరాదు. ఇది మహిళలకు మాత్రమే సంబంధించింది. భారతదేశంలోని నలుమూలల నుండి మహిళలు ఇక్కడికి వస్తారు. ఇక్కడ పూజ నిర్వహించడం వలన ఆరోగ్యం, సంపదలు లభిస్తాయని నమ్మకం. ఆ తరువాత పురుషులకు ప్రవేశం లేని ఆలయాల్లో కామాఖ్య ఆలయం. భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి శక్తిపీఠాలలో ఈ కామాఖ్య ఆలయం ఒకటి. ఈ ఆలయం పరమశివుని భార్య సతీదేవి శరీరాన్ని విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఖండించినప్పుడు ఆమె శరీరంలోని యోని భాగం ఇక్కడ పడిందని చెబుతారు. అస్సాంలోని Guwahati లో నీలాచల్ కొండలపై ఈ ఆలయం ఉంది. ఋతుక్రమంలో ఉన్న మహిళలు కూడా ఈ ఆలయంలోకి వెళ్ళవచ్చు. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే అంబుబాచి మేళా సమయంలో ఆలయం 3 రోజుల పాటు మూసివేస్తారు. ఆ సమయంలో పురుషులు ప్రవేశించడానికి అనుమతించరు. ఆ తర్వాత కుమారి అమ్మన్ ఆలయం. తమిళనాడులోని ఈ కన్యాకుమారి ఆలయం పార్వతీదేవి అవతారమైన కన్యాకుమారి దేవత కొలువై ఉన్న ఈ ఆలయంలోనికి పెళ్ళైన పురుషులను గర్భగుడిలోకి అనుమతించారు. అక్కడ నేరుగా స్త్రీలు మాత్రమే అమ్మవారిని పూజిస్తారు. ఆలయ ద్వారం వరకు మాత్రం సన్యాసులు వచ్చి దర్శించుకోవచ్చు. వివాహిత పురుషులు ఆలయ సాంప్రదాయాలను పాటిస్తూ దూరంగా ఉండి పూజ చేసుకోవచ్చు. ఆ తరువాత ఆలయం బ్రహ్మ దేవాలయం. ఈ దేవాలయం రాజస్థాన్లోని పుష్కర్లో ఉంది.
బ్రహ్మదేవునికి ఉన్న ఏకైక దేవాలయం కూడా ఇదే. పురాణాల ప్రకారం వివాహిత పురుషులు ఈ ఆలయంలోకి ప్రవేశించరాదు. దీనికి సంబంధించి ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు చేస్తున్న యజ్ఞానికి ఆయన సతీమణి సరస్వతీదేవి ఆలస్యంగా వస్తుంది. అందువల్ల యజ్ఞం పూర్తి చేయడం కోసం బ్రహ్మదేవుడు గాయత్రిని వివాహం చేసుకుంటారు. ఈ సంఘటనతో సరస్వతీదేవి కోపంతో పెళ్ళైన పురుషులకి ఇక్కడ ప్రవేశం లేదని శాసించినట్టు పురాణ కథ ఉంది. వివాహిత పురుషులు ఈ ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించినట్లయితే వారి వైవాహిక జీవితం ఇబ్బందుల్లో పడుతుందని నమ్ముతారు. ఆ తర్వాత పురుషులకు ప్రవేశం లేని ఆలయాల్లో రాజస్థాన్లోని జోధ్పూర్ నగరంలో ఉన్న సంతోషిమాత ఆలయం. ఈ గుడి సంతోషిమాతకు అంకితం చేయబడింది. సంతోషిమాత భక్తుల జీవితాల్లోకి సంతృప్తి కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే శుక్రవారాలు సంతోషిమాతకు ఇష్టమైన రోజులుగా చెప్పబడ్డాయి. పురాణాల ప్రకారం శుక్రవారం రోజున ఈ ఆలయం యొక్క శక్తి పెరుగుతుందంటారు. శాంతిని సంతోషాన్ని కోరుకుంటూ సుదూర ప్రాంతాల నుంచి స్త్రీలు ఇక్కడికి వచ్చి సంతోషిమాతను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక్కడ పురుషుల్ని గర్భగుడిలోకి అనుమతించరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.